వెళ్తున్నామా?
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇద్దండి మా పాప బ్యాగ్ జిప్ వేపించడానికి మా ఆయనకి ఇప్పుడు కుదిరిందండి. పాపం 1 మంత్ నుండి మా పాప అయితే జిప్ లేకుండా మెయింటైన్ చేస్తుంది బ్యాగ్. 1 మంత్ కాదులేండి, 2 వీక్స్. అంటే 2 సార్లు పోగొట్టింది ఆల్రెడీ జిప్పు. ఏంటండి, గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే దండి పప్పు చెక్కలు అయితే తింటున్నా. ఈవినింగ్ టైం ఏం లేవు, నేనైతే కాసేపు పడుకున్నానండి. పొద్దునైతే మా ఫ్యాన్ ఉంది కదా, మేము ఈ హౌస్ చేరి షాపు పైన 3 మంత్స్ అవుతుందండి. 3 మంత్స్ నుంచి ఆ ఫ్యాను తొడవనే లేదు. నేనైతే ఎవరు తుడుస్తారు, తుడుస్తా తుడుస్తా అని చెప్తూ మా ఆయన తప్పించుకుంటున్నాడు, మా తేజుగాడు తప్పించుకుంటున్నాడు. ఇక నాకైతే తప్పదు కదా, నేను క్లీన్ చేశా. ఇక మళ్ళీ ఒకవేళ తుమ్ములు వస్తాయేమో, నాకైతే డస్ట్ ఎలర్జీ ఉందండి. ఇంకా ట్యాబ్లెట్స్లా జలుబు రాకముందే వేసేసుకున్నాను <laughs> ఎలర్జీ టాబ్లెట్స్, అవే సిట్రజిన్ ఉంటాయి కదా. ఇక నిద్ర వచ్చేసిందండి మత్తుగా. ఇదండి కాసేపు అయితే పడుకున్నా, కనీసం 1.5 అవర్, గంటన్నర సేపు పడుకున్నానండి. ఇదండి పప్పు చెక్క అయితే తింటున్నా. ఏది నా కూతురుకు ఒకటి తీసుకున్నా, పింకీకి. కిందే ఉంది, పైకి రాలా ఇంకా. మా ఆయన అయితే చిమ్ముతున్నాడు షాప్ ముందు.
బలి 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 బలి.
చిమ్ము, అందంగా చిమ్ము, చిమ్ముతున్నావు కదా. మా ఆయన అయితే షాపు ముందు చిమ్ముతున్నాడండి. నేను వీడియో తీస్తున్నాను, లోపలికి వెళ్ళిపోయాడు. ఓయ్ పింకీ, ఇచ్చావా బ్యాగ్? చూడండి మా పింకీ తల్లి బ్యాగ్ జిప్ వేపించడానికి మా ఆయనకి ఎన్ని రోజులు పట్టిందో.
యూనిఫామ్ మార్చుకున్నాం, ఏం లేదు.
2 సార్లు పోగొట్టిందండి జిప్పు, ఇది మూడోసారి. ఇప్పుడు మళ్ళీ ఎప్పటికి పోగొట్టిద్దో. ఓయ్ ఏమండి ఏమండి, ఏడా నొప్పి లేదు.
అక్కడ నెప్పండి.
చూడండి మా ఆయన పిలుస్తుంటే ఎక్కడ నొప్పండి అంట. Bye bye. నీకే అమ్మా పప్పు చెక్క నీకే అక్కడే పెట్టింది.
ఇప్పుడు ఎన్ని రోజులు జాగ్రత్తగా వాడతావు? మళ్ళీ జిప్ ఎప్పుడు పోగొడతావు? ప్యాడ్ పెట్టకూడదు బ్యాగులో. బాటిలు పెడితే పోయిద్ది. బాటిల్ కూడా పెట్టొద్దు బ్యాగులో, సరేనా? బుక్స్ బరువు చాలదు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మా ఆయన అయితే ఈరోజు టిఫిన్ తీసుకొచ్చారండి మా కోసం. దొడ్డి బజ్జీలు, నిమ్మకాయ పిండాడు ఇప్పుడే. చూడండి, ఆనియన్ బజ్జీ బాగుంది కదా, యమ్మీ యమ్మీ.
అప్పుడే వెళ్ళిపోతున్నాడు.
వస్తాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు. ఫోన్లు హడావిడి మా ఆయనకి ఎప్పుడు కూడా. అలా కూర్చున్నాడో లేదో ఫోన్ వచ్చిందండి. డైలీ ఏదో ఒకటి పెడుతుంటా, అప్పుడప్పుడు మాత్రం ఇలా తెచ్చిస్తారు, వాళ్ళకి ఇష్టమైనవి తెస్తారు. రే తీసుకోరా.
అది తీసుకో,
ఇంకేంటండి సంగతులు? హెల్దీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి.
తీసుకో, తీసుకో.
ఓయ్ రా తిందు. పద్దాక పెట్టకూడదండి ఇలాంటి ఫుడ్, ఉన్నమాట చెప్తున్నా. నేనైతే ఏదో మంత్లీ ఒకసారి లేదా 2 మంత్స్కి ఒకసారి లిమిట్గానే పెడతాం. ఈవినింగ్ టైంలో మాత్రం ఇలా ఏదో అప్పుడప్పుడు హెవీగా తెస్తాడు ఏదో ఒకటి. మగవాళ్ళంటే ఇలా తెస్తారండి హెవీగానే. నైట్ అన్నం తినాలి కదా, తగ్గించి తినాలి. బయట టిఫిన్ అంతా మంచిది కాదు హెల్త్కి. ఏడి డాడీ? సరిగ్గా తిను, తీసుకో బగారు తిను, చట్నీ వేసుకో. ఇంకేంటండి సంగతులు? హెల్తీగా తినండి. ఓకే అండి, మా వీడియోస్ చూస్తే ఒక చిన్న లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన వస్తాడు, ఆగండి. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me. Bye.